హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా వదిన చూడండి ఎలా ఎక్కిరిస్తుందో. మేమందరం అయితే టెంపుల్కి వచ్చామండి. ఇది వచ్చేసి ఈ ఊరు వచ్చేసి కావిలి అవతల సిద్దనకొండూరు. ఇక్కడైతే శివాలయానికి వచ్చామండి. ఆ క్లిప్ మిస్ అయిందండి. పోతే మా పెదనాన్న వాళ్ళకి నిమ్మ తోట అవన్నీ పొలాలు ఉన్నాయండి, అక్కడికైతే వెళ్తున్నాము. డ్రైవింగ్ చేస్తుంది మా అన్నయ్య, పక్కన మా మామయ్య కూర్చొని ఉన్నాడండి. గోల గోల చేస్తున్నారండి. ఇక్కడ వ్యూ అయితే ఎంత బాగుంది, అంత ఫారెస్ట్ ఉన్నట్టుందండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇదిగోండి తను మా అమ్మ, తిను మా వదిన. అసలు ఎంత బాగుందంటే ఈ క్లైమేట్కి ఈ అసలు ఈ వ్యూ నాకు చాలా బాగా నచ్చింది. అందుకే వీడియో తీస్తున్నానండి. నాకైతే అసలు చేత కాదు వీడియో తీయను కూడా, ఫస్ట్ టైం తీస్తున్నాను. మీకు చూపిద్దామని తీస్తున్నానండి. ఇదంతా ఒక అడవేనండి, అడవి ఉన్నట్టే సేమ్. అసలు ఎక్కడ ఇల్లు కూడా లేవు, కనీసం మనుషులు కూడా లేరండి ఇటు ఇటు సైడ్ ఎక్కడ. నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఎప్పుడు రాలేదండి ఇక్కడికి, ఇదే ఫస్ట్ టైం రావటం. ఇదిగోండి ఇది మా పెదనాన్న వాళ్ళది నిమ్మ తోట. ఇక్కడికైతే వచ్చాము.
ఇదిగోండి.
మా పెదనాన్న, అతను మా పెదనాన్న సామండి. అదిగో ముందర వెళ్తున్నారు, తిని మా వదిన. నాకైతే ఎంత బాగుందో. ఇదిగోండి ఇదేనండి నిమ్మ తోట. ఈ వర్షం పడి అంతా కొంచెం బురద బురదగా ఉందండి, అసలు నడవటానికి కూడా వల్ల అవ్వట్లేదు. ప్రతి చెట్టు కింద నిమ్మకాయలు రాలిపడి ఉన్నాయండి. నిమ్మకాయలన్నీ ఎన్ని కాయలు వేస్ట్ అయినాయో మీకైతే వీడియోలో కనిపించట్లేదు, కానీ ప్రతి చెట్టు కింద పోయి ఉన్నాయండి. పాపం ఈ వర్షానికి అంతా ఇదైపోయింది. ఇదిగోండి ఇటు సైడ్ మా పెద్దమ్మ, మా పెదనాన్న స్వామి. అక్కడ బెండ చెట్లు, చిక్కుడు చెట్లు ఉన్నాయండి. అవి కోస్తున్నారు మాకు ఇద్దామని, మా కోసము. అవిగోండి అదిగోండి కోస్తున్నారు. ఇక్కడైతే చూడండి ప్రతి నిమ్మకాయలు మీకు కనపడట్లేదు కానీ చూడండి మొత్తం రాలిపోయే ఉన్నాయండి. అసలు ఎన్ని కాయ ప్రతి చెట్టు కింద ఎన్ని కాయలు రాలిపోయినాయో ఈ వర్షానికి. పొలాలు అయితే అసలు ఆరలేదు. ఇవిగోండి రాలిపోయి అన్నీ పాడైపోయినాయి అండి, అన్నీ చెడిపోయినాయి కాయలు మొత్తము. చూడండి అసలు పాపం ఎంత కష్టపడి పెంచుతారండి వాటిని. అవేమో వర్షాలు పడలేక ఇలా అయిపోతాయి. అసలు ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత హాయిగా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.